హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్ల కీలక ఫైల్పై సీఎం సంతకం, ఈ మేరకు ఆర్థిక శాఖ కీలక ఉత్తర్వులు జారీ. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూడొచ్చు, Government of AndhraPradesh Financial Department memo అయితే జారీ చేసిందండి. మెమో ప్రకారంగా the attention of direct Director Treasuries and Accounts is invited to the reference cited in the reference first cited orders were issued not to deduct the commuted portion of pension from all pensioners who have completed eleven years and three months from the date of com- commencement of commutation recovery until further orders in compliance in compliance with the interim directions of the Honorable High Court of AndhraPradesh in the reference second cited. Accordingly, C V P recovery was stopped, which is effective from November two thousand twenty-five twenty-four, pension payable in um, December two thousand twenty-four. In the reference third cited, the division bench of the Honorable High Court vide orders date twenty-eighth April two thousand twenty-five has upheld the validity of the existing pension commutation scheme and dismissed the writ petition. As a result, it is improved to continue the recovery of the commuted portion pension for the full period of fifteen years as per existing rules. After careful examination of the matter in the view of the orders of the Honorable High Court in writ petition number two four eight double two double two of two thousand twenty-four and batch batch cases, government has decided to continue the recovery of commuted value of the pension as per the Rule eighteen of AndhraPradesh Civil Pensions Commutation Rules nineteen forty-four. Accordingly, the following mandates shall be followed for the recovery of the amounts paid additionally during the six months from November two thousand twenty-four to April two thousand twenty-four. Regular C V P recovery shall resume with the May two thousand twenty-five pension in payable in June two thousand twenty-five for all pensioners for who recovery of C V P has been stalled in the November two thousand twenty-four based on the instructions based on the instructions vide first cited.
సో అంటే దీని అర్థము మనము ఇప్పుడు చూద్దాము. కోర్టు మెమో నూట డెబ్బై ఉత్తర్వుల ప్రకారంగా AndhraPradesh పెన్షన్ల సివిపి రికవరీకి సంబంధించిన సూచనలు మెమో నెంబర్ అని చెప్పేసి ఇక్కడ మెమో నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆర్థిక శాఖ పెన్షన్ కమ్యూటేషన్ నిలిపివేత గురించి అండి. సో ప్రభుత్వ మెమో ఇక్కడ అయితే కేస్ వన్ టూ త్రీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మొత్తానికి ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ డైరెక్టర్ గారి దృష్టిపైన ఉదాహరించిన సూచనలు తీసుకురాబడ్డాయి. పెన్షనర్లందరూ కూడా పెన్షన్ కమ్యూటేషన్ గురించి తెలుసుకోవడం ముఖ్యము. దాని ద్వారా పెన్షన్ తమ నెలవారీ పెన్షనర్ తమ నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని వదులుకొని ఏకమొత్తంగా కొంత డబ్బును పొందవచ్చు. ఈ కమ్యూటేట్ చేయబడిన భాగాన్ని నెలవారీ పెన్షన్ నుంచి నిర్దిష్ట కాల వ్యవధిలో సాధారణంగా ప్రస్తుత నిబంధనల ప్రకారంగా పదహైదు సంవత్సరాల పాటు రికవరీ చేస్తారు. సూచన ఒకటిలో పేర్కొన్నటువంటి ప్రభుత్వ మెమో ప్రకారం కమ్యూటేషన్ రికవరీ ప్రారంభమైన తేదీ నుంచి పదకొండు సంవత్సరాలు మూడు నెలలు పూర్తి చేసుకున్న పెన్షనర్ల పెన్షనర్లందరి నుండి కమ్యూట్ చేయబడినటువంటి పెన్షన్ భాగాన్ని తగ్గించవద్దని ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి. ఈ నిర్ణయం సూచన నెంబర్ టూలో పేర్కొన్న AndhraPradesh గౌరవనీయ ఉన్నత న్యాయస్థానం మధ్యంతర ఆదేశాలకు అనుగుణంగా తీసుకోబడింది. తదనుగుణంగా నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు పెన్షన్ నుంచి సివిపి రికవరీ నిలిపివేయబడింది. ఇది చాలామంది పెన్షనర్లకు తాత్కాలిక ఉపశమనం కలిగించింది. న్యాయస్థానం తుది ఉత్తర్వులు మరియు ప్రభుత్వ నిర్ణయం. ఆ తర్వాత సూచన మూడులో పేర్కొన్న విధంగా గౌరవనీయ ఉన్నత న్యాయస్థానం division bench twenty eighth April two thousand twenty five నాటి తన తుది ఉత్తర్వులలో ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి పెన్షన్ కమ్యూటేషన్ పథ పథకం యొక్క చెల్లుబాటును పదహైదు సంవత్సరాల రికవరీ వ్యవధితో సహా సమర్థించింది. ఈ పథకాన్ని సవాల్ చేస్తూ దాఖలైన రిట్ పిటిషన్లను కొట్టివేసింది. ఈ తీర్పు ఫలితంగా ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి నిబంధనల ప్రకారంగా పూర్తి పదహైదు సంవత్సరాల కాలానికి కమ్యూట్ చేయబడిన పెన్షన్ రికవరీని కొనసాగించడం ఇప్పుడు తప్పనిసరి మరియు చట్టబద్ధమైనది. ఈ విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించిన మీదట మరియు గౌరవనీయ ఉన్నత న్యాయస్థానం writ petition number two four eight double two of two thousand twenty four and batch కేసులలో ఇచ్చినటువంటి నిశ్చయాత్మక ఉత్తర్వుల దృష్ట్యా AndhraPradesh civil pensioners rules nineteen forty ఫోర్లోని rule eighteen ప్రకారంగా కమ్యూట్ చేయబడిన పెన్షన్ విలువను తిరిగి రాబట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాకుండా నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు నెలల కాలానికి సివిపి రికవరీ నిలిపివేయడం వల్ల పెన్షనర్లకు అదన అదనంగా చెల్లించిన మొత్తాలను కూడా తిరిగి రాబట్టాలని నిర్ణయించబడింది. ఈ రికవరీ ప్రక్రియ కోసం ఈ క్రింది పద్ధతులను అయితే ఖచ్చితంగా పాటించబడతాయి. సాధారణ సివిపి రికవరీ ప్రారంభము. సో ఏదైతే ఇదివరకు కమ్యూటేషన్ అమౌంట్ ఏదైతే కోత ఉండేదో, అంటే ప్రభుత్వం రికవరీ చేసేదో ఆ యథావిధిగా అమౌంట్ రికవరీ చేయబడుతుంది. రెండోది బకాయిల రికవరీ. బకాయిలను ఏదైతే ఈ ఆరు నెలల కాలానికి ప్రభుత్వం రికవరీ చేయకుండా పూర్తి పెన్షన్ చెల్లించిందో ఆ ఆరు నెలల కాలానికి గాను ఎంత అమౌంట్ అవుతుందో దాన్ని డివైడెడ్ బై ట్వెల్వ్ చేసి పన్నెండు సమాన వాయిదాల్లో బకాయిలను కూడా రికవరీ అయితే చేస్తారనమాట వన్ ఇయర్ పాటు. తర్వాత నిలిపివేయబడిన కాలం పదహైదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత కేసులు. ఏదైతే పదహైదు సంవత్సరాలు పూర్తిగా ఈ కమ్యూటేషన్ రికవరీ అనేది పూర్తవుతుందో తర్వాతనే పూర్తి అమౌంట్ మనకు పెన్షన్ అనేది జమ చేయబడుతుంది అన్నమాట. నిలిపివేయబడిన కాలం పెన్షనర్స్ ఒకవేళ పెన్షనర్ కనుక మరణించి ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్యామిలీ పెన్షనర్ దగ్గర నుంచి కమ్యూటేషన్ అమౌంట్ని ఒక రూపాయి కూడా రికవరీ అయితే చెయ్యరు. సో ఇప్పటికీ ఎప్పటికీ సో పెన్షనర్ ఎప్పుడైతే మరణిస్తారో ఆ అంతవరకు మాత్రమే రికవరీ చేసిన అమౌంట్. ఫ్యామిలీ పెన్షనర్ విషయానికి వచ్చినట్లయితే ఒక రూపాయి కూడా ఇక్కడ రికవరీ చే చేయరన్నమాట. పన్నెండు నెలల కాలానికి రికవరీ విండోలో పెన్షనర్ మరణించిన సందర్భంలో ఒకవేళ ఈ పన్నెండు నెలల రికవరీ కాలంలో కూడా పెన్షనర్ మరణించినా కూడా ఎప్పుడైనా ఈ యొక్క కుటుంబ పెన్షనర్ నుంచి ఏమీ వసూలు చేయరు. సూచనల పరిధిలోకి రాని కేసులు. ఈ సూచనల కింది స్పష్టంగా పేర్కొనబడి బడని ఏదైనా నిర్దిష్ట కేసు ఉంటే దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిశీలన మరియు అవసరమైన ఆదేశాల కోసం సమర్పించాలి. అమలుకు సంబంధించిన ఆదేశాలు. ట్రెజరీ అండ్ అకౌంట్స్ డైరెక్టర్ గారు సూచనలను తక్షణమే మరియు కఠినంగా అమలు చేయాలని ఇందు మూలంగా ఆదేశించడమైనది. మే రెండు వేల ఇరవై ఐదు పెన్షన్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సివిపి మరియు దాని బకాయిల రికవరీ ఏక ఏకరీతిగా మరియు ఖచ్చితంగా జరిగేలాగా చూడాలి. ట్రెజరీ వెబ్సైట్లో నోటిఫికేషన్లు లేదా పెన్షన్ పంపిణీ కార్య కార్యాలయాలకు సర్క్యులర్ వంటి తగిన మాధ్యమాల ద్వారా ఈ యొక్క మార్పుల గురించి పెన్షనర్లకు తగినంతగా తెలియజేయాలి. సో ఈ విధంగా అయితే ఉత్తర్వులు రావటం జరిగింది ఫ్రెండ్స్. సివిపి అయితే పునఃప్రారంభం చేస్తున్నారని చెప్పేసి మనకు అర్థమవుతుంది. కమ్యూటేషన్ పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ మళ్ళీ నూట ఎనభై నెలలకైతే కొనసాగుతోంది.